Hello viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ పచ్చిపులుసు రెసిపీని తెలంగాణ స్టైల్లో పక్కాగా ఎలా చేయాలో నేను చూపిస్తాను. సో దీనికోసం ముందు ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చిని సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి, అలాగే పసుపు ఉప్పు రెడీ చేసుకొని పెట్టుకోవాలి, అలాగే చింతపండుని 15 నిమిషాల ముందు నానబెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, ఉల్లిగడ్డని ఒక బౌల్లోకి వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని మంచిగా పిసుక్కోవాలి. సో ఇది ఎంత మంచి పిసికితే మనకు అంత మంచి టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా చేతోనే పిసకడానికి ట్రై చేయండి, అట్లయితేనే మంచి కుదురుతుంది పచ్చి పులుసు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఈ కలిపి పెట్టుకున్న ఆనియన్స్ మిశ్రమంలోకి మనం చింతపండు పులుసుని పోసుకోవాలి. సో చింతపండు పులుసు పోసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి కావాల్సినంత నూనె వేసేసుకోవాలి పోపు కోసం. వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 3 నుంచి 4 ఎండుమిర్చి వేసేసుకొని అన్నీ మంచిగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, ఆ పచ్చి పులుసుని అందులోకి పోసేసుకోవాలి. సో పోపులోకి పోసేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మంచిగా మరగనివ్వాలి. తర్వాత దించే ముందు ఒక 5 నిమిషాల ముందు కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఇది చింతపండు పులుపు ఎక్కువ ఉంటేనే బెల్లం వేసుకోవాలి, లేకపోతే అవసరం లేదు. బట్ బెల్లం వేసుకుంటే మంచిగా బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. సో పచ్చి పులుసు రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకొని తిని చూద్దాం. సో నేను తిన్నాను. దీనికి సైడ్కి చికెన్ పకోడీ అలాగే వంకాయ ఆలుగడ్డ కర్రీ పెట్టుకొని తింటే మస్తు అంటే మస్తు ఉండే. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్స్లో ఎట్లా కుదిరిందో నాకు చెప్పండి. అలాగే వీడియో నచ్చితే like, share and subscribe. Next వీడియోలో చూద్దాం మళ్ళీ.